Welcome to Hygiene Aqua YouTube channel. Check నెట్స్ని అందరూ 21 రోజులకు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల వచ్చే సమస్యలు ఇప్పుడు చూద్దాం. 21 డేస్కి నెట్స్ పెట్టి ఆ రోజు నుండే ఫాలో అప్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల అండర్ ఫీడింగ్ వెళ్తుంది. అండర్ ఫీడింగ్ ఎందుకు వెళ్తుంది అనేది మనం ఇక్కడ గమనిస్తే, చెక్ నెట్స్ పెట్టిన వెంటనే రొయ్య పిల్లలు నెట్స్లోకి రావు. ఒకవేళ వచ్చినా అవి ఫీడ్ని పూర్తిగా క్లియర్ చేయలేవు. ఎందుకంటే అవి నెట్స్లో తినడానికి అలవాటు అవ్వవు కాబట్టి. అలాంటి సమయంలో ఫీడ్ తక్కువ అవడం వలన రొయ్యలు మట్టి తింటాయి. ఇలా మట్టి తినడం వలన వాటి గట్ అనేది పుండయ్యి అరుగుదల ప్రాబ్లమ్స్ రావడం చేత వైట్ గట్ ఇబ్బందులు వస్తాయి. రొయ్య పిల్లలు నెట్స్లోకి వచ్చి మనం ఇచ్చిన ఫీడ్ని క్లియర్ చేయాలి అంటే చెక్ నెట్స్ పెట్టిన ఒక వారం కానీ 10 రోజులు కానీ పడుతుంది. అందుకే పిల్లలు వదిలిన 15 రోజుల తర్వాత నెట్స్ని పెట్టాలి. అలా నెట్స్ని పెట్టి కొద్ది కొద్దిగా ఫీడ్ వేయడం వల్ల చెక్ ట్రేలోకి రొయ్యలు రావడం అలవాటు అవుతాయి. అలా రొయ్య రావడం స్టార్ట్ చేశాక అప్పటి నుండి చెక్ ట్రేని ఫాలో అప్ చేయాలి. రొయ్య ఉన్న బరువును బేస్ చేసుకొని దానిలో సగం, అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2 గ్రాముల రొయ్య ఉంది అంటే కేజీ ఫీడ్కి 1 గ్రాము వేయాలి. ఇలా చెక్ నెట్స్ని అనుసరించడం వలన కరెక్ట్గా ఫీడ్ వెళ్తుంది, ఎదుగుదల స్పీడ్గా ఉంటుంది. ముఖ్యంగా వైట్ గట్ ఇబ్బందులు ఉండవు. ఒకవేళ న్యూట్రిషనల్ ఇబ్బంది వలన వచ్చిన ఫీడ్ తగ్గడం లాంటివి ఉండవు. 1 లేదా 2 రోజుల్లో క్లియర్ అవుతుంది. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.